మాకు ఇన్సూరెన్స్ పీపుల్ కాకుండా మాకు ఈవెన్ స్పెషలిస్ట్ పీపుల్ కూడా ఉన్నారు. లైక్ మాకు నర్సెస్ ఉన్నారు ఆన్ బోర్డ్, ఎందుకంటే క్లెయిమ్ సపోర్ట్ చేయడానికి హెల్త్. మాకు ఆల్మోస్ట్ నైన్టీన్ ఇయర్స్ వర్క్ చేసి ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో రిటైర్ అయిన పీపుల్ కూడా మా దగ్గర ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్పెషాలిటీ సర్వీసెస్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అన్ని ఇయర్స్ వర్క్ చేయడంలో వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్నో అనుభవాలు చూసుంటారు. సో అది ఎగ్జిస్టింగ్ క్లయింట్స్కి డిజైన్ చేయడంలో మాకు చాలా యూజ్ అవుతుంది. వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు మా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మాకు ఏ ఎవరైతే పదివేల మంది ఇండివిజువల్ క్లయింట్స్ ఉన్నారో వాళ్ళంతా మా టీమే. మాకు అసలు అంటే వాళ్ళు ఇచ్చే రెఫరెన్స్కి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వాళ్ళే క్లోజ్ చేసి ఇస్తారు. ఇవాళ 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 యాక్చువల్గా మీతో ఈ- ఈ ఇంటర్వ్యూ జరిగే బిఫోర్ కూడా ఒక క్లయింట్ మాట్లాడారు. ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ప్రాబ్లం వచ్చిందట. ఆయన ఉండి పక్క నుండి మాట్లాడిచ్చి నాతో ఏదేది కావాలో అన్ని అడ్వైస్ తీసుకొని మరి రేపు పొద్దున ఆయన మా టీంతో మాట్లాడి క్లోజ్ చేసుకుంటారు పాలసీ. సో మా సేల్స్ టీమ్ ఏంటి అని మీరు అడిగారు అనుకోండి, ఆ పదివేల మంది మా ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా సేల్స్ టీమే. వాళ్ళందరూ పనిచేస్తారు మా గురించి. వాళ్ళందరూ మాకు ఇప్పుడు కాదండి, ఎప్పటికీ పనిచేస్తారు.